హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వచ్చేసి తాటిపండు. ఈ తాటిపండు అంటే ముందు నాకు అసలు తాటిపండు అంటే ఏంటో కూడా తెలియదండి. అసలు మా పిల్లలకైతే తాటిపండు అంటే ఏంది, అసలు చాలామంది పిల్లలకి తాటిపండు అంటే ఏంటో కూడా తెలియదు. అంతెందుకు ఈరోజు వరకు నాకు కూడా తెలియదండి. ఈ పండు ఒకరు మాకు తెలిసిన ఫ్రెండ్ ఇచ్చారు, ఇది చాలా మంచిది హెల్త్కి అనేసి ఇస్తే తీసుకొచ్చినామండి. ఇది ఏంటంటే దీని బెనిఫిట్స్, మనకేమో సమ్మర్లో తాటికాయలు వస్తాయి కదండి, తాటికాయల నుండి తాటి నుంజలు తింటాము. అది సమ్మర్లో వస్తుంది కాబట్టి సమ్మర్లో తాటి నుంజలు హెల్త్కి మంచిది. ఏదైనా సీజనల్ ఫ్రూట్ ఏ సీజన్లో వస్తే ఆ సీజన్కి తగ్గట్టుగా దాంట్లో విటమిన్స్ అనేటివి మనకు లభిస్తూ ఉండడం అనేది నేచర్ మనకిచ్చిన గిఫ్ట్ అండి. సో అది మనకి ఏంటంటే తాటికాయల్లో నుంజలు తినడం వల్ల చాలా బాడీలో మంచిగా కూల్గా ఉండడము, చాలా న్యూట్రియంట్స్ ఉండడము, దాంట్లో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతేకాకుండా స్టమక్కి కూడా చాలా మంచిది అనేసి అది ఎండాకాలం తింటూ ఉంటాం కదండి. సో అట్లనే తాటిపండు, ఈ తాటిపండు అనేది మాత్రము వర్షాకాలంలో వస్తుందండి. సమ్మర్ తర్వాత వర్షాకాలంలో ఈ తాటికాయలు బాగా పండి తాటి పండ్లలాగా దానంతట అవే ఊడి కింద పడుతూ ఉంటాయన్నమాట గాలికి. సో అలా పడ్డ పండుని వెంటనే తీసుకొచ్చి దీన్ని మంచిగా కాల్చాలండి. ఇదంతా మంచిగా కాల్చేసి దీని మీద ఉన్న ఈ తోలుని ఇలా తీసేసి తీసుకొని మామిడికాయలాగా దీన్ని మంచిగా మంచిగా తినాలండి. అంటే చీకుతారు కదండి మామిడికాయని టెంకను పట్టుకొని, అట్లా దీన్ని తింటే దీని జ్యూస్ మొత్తము ఒక మామిడికాయ జ్యూస్ లాగా వస్తుందండి. చాలా యమ్మీగా ఉంటుంది, ఆ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో ఇది ఇందులో ఉండే ఈ న్యూట్రియంట్స్ ఏమైతే ఉన్నాయో ఇది చాలా రిచ్ ఇన్ కాల్షియం అనమాట. కాల్షియం బాగా ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఉంటుందండి. అంతేకాకుండా ఇందులో ఉండే ఫైబర్ వల్ల మనకి ఎలాంటి స్టమక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ క్యూర్ అయిపోతాయండి. ఆ స్టమక్ అంటే ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెషన్ అనేది మంచిగా అంటే నెమ్మదిగా జరిగే డైజెషన్ అనేది అంట స్లో స్లోగా దాన్ని ఫాస్ట్ అయిపోతూ ఉంటుందంట. అంతేకాకుండా డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం క్లీన్ అవుతుంది. సో ఇలా ఈ విధంగా చాలా బెనిఫిట్సే ఉన్నాయండి దీని నుండి. సో దీన్ని ఇప్పుడు మనం కాల్చుకొని తిందాం రండి. చూడండి, నేనైతే ఇలా కాలుస్తున్నానండి, ఎందుకంటే మన దగ్గర ఈ పొయ్యి లేదు కదండి. ఇప్పుడైతే ఈ స్టవ్ మీదనే ఇలాగ బాగా నల్లబడేలాగా కాల్చాలండి. కాల్చి చల్లగైన తర్వాత దీని తోలు తీసి తినేసేయాలండి.
ఇప్పుడు మనకి వర్షాకాలంలో వచ్చే అన్ని ఇన్ఫెక్షన్స్, చాలా ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదండి. కోల్డ్ అని, కాఫ్ అని, తొందరగా ఫీవర్స్ రావడము, ఈ వైరల్ ఫీవర్స్ వస్తాయి కదండి. సో దాని నుండి కూడా యాంటీ ఆక్సిడెంట్స్ లాగా ఇవి పనిచేస్తాయి అన్నమాట. సో అందుకని ఎప్పుడైనా సరే మనకి ఎక్కడైనా ఊర్లలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి పండ్లు దొరికితే మాత్రం వదలకండి. సీజన్ మనకి నేచర్ ఇచ్చే ఈ మంచి గిఫ్ట్ని మనము అందుకోవాల్సిందేనండి. ఆ ప్రతి ఒక్కరూ ఎప్పుడైనా ఇలా దొరికినప్పుడు వదలకుండా తినండి. సో నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా నల్లగా కాల్చుకోవాలండి. చాలా నల్లగా నల్లగా కాలాలండి. ఈ కాలిన తర్వాత ఇట్లా బయటికి వస్తుంది రసము కాలి. ఇదంతా ఆరిన తర్వాత దీని తోలు తీసేసి తినేసేయాలి. చూడండి ఎలా అయిందో. దీన్ని ఇలా దీనిపైనది తోలు ఇలా తీసేయాలి. ఇది ఇంకా కాలుతుందండి, మొత్తం చల్లగా అయినాక తీయాలి. ఇంకా కాలుతుంది ఇది. ఇలా వస్తుందండి 3 పీసెస్. ఈ నుంజ పైన ఉన్న ఈ పీసే ఫ్రూట్ లాగా అవుతుంది అనమాట, మామిడి పండులాగా. ఇది ఇత్తులాగా మారుతుంది అనమాట. ఇది మొత్తం మనం మంచిగా ఇదంతా బాగా మొత్తం పీల్చుకోవాలండి, సప్పరియాలి. మస్తు టేస్ట్ ఉంది, సూపర్.
వావ్.
ఎవరైనా తినొచ్చండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇది పీచు పదార్థం కాబట్టి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇది కంట్రోల్లో ఉంచుతుంది షుగర్ని. Thank you for watching. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.